శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ की జై. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. నన్ను ఈ విధంగా ముందుకు నడిపిస్తున్నటువంటి సమస్త విశ్వగురు మండలికి కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాపూర్వక నమస్సుమాంజలి. మనం సాయి హారతుల గురించి తెలుసుకుంటూ వస్తూ ఉన్నాం కదా. సాయి హారతుల్లో గత వీడియోలో ధూపు హారతిలో అన్నీ కూడా మధ్యాహ్న హారతికి సంబంధించి, కానీ దాంట్లో బీవీదేవ్ రచించినటువంటి గురు ప్రసాద యాచనా దశకం గురించి మనం కొంచెం తెలుసుకున్నాం. అలా సేజారతి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అది అలా పాడుతూ ఉంటేనే ఆ పాట యొక్క రాగాల సరళి చేత మన హృదయంలో నాడులు చక్కటి స్పందనకు గురై తెలియని ప్రశాంతత స్థితి కలుగుతూ ఉంటుందన్నమాట. అది ఇది సేజారతి 7 హారతి గీతాలతో సేజారతి ఇస్తారన్నమాట. అని దీంట్లో శ్రీకృష్ణ జోగేశ్వర భీష్మ గారు 2, తుకారాం గారు 3, రామేశ్వర ప్రభావ గారని వారు 1, రామజనార్దన స్వామి 1, ఈ విధంగా హారతి గీతాల్ని రాసి పాడుతారన్నమాట. మొట్టమొదట హారతి మన తుకారాం గారు రచించినటువంటి హారతితో మొదలవుతుంది. దాంట్లో తుకారాం గారు హారతి గీతం ఎలా ఉంటుంది? ఓ వాలు హారతి మాజ సద్గురునాథ మాజ సాయినాథ పాంచాహి తత్పాంచే దీపలావిలా ఆతా. ఓ వాలు ఆరతి మాజ సద్గురునాథ మాజ సాయినాథ అంటూ దాంట్లో ఇంకొక 3 గీతాలతో పాడుకుంటూ వస్తాం. దాంట్లో ఏమంటున్నాడు ఆయన? ఆరతి గైకొనవయ్యా సాయినాథ, ఇదిగో పంచతత్వాలు అనేటువంటి దీపాల ఇదితో నీకు ఆరతిని ఇస్తూ ఉన్నాం తండ్రి, గైకొనవయ్యా అని చెప్పి కీర్తిస్తూ ఉన్నారు. ఇక రెండవది రామజనార్దన స్వామి రాసినటువంటి ఆరతి గీతము. దాంట్లో భావాన్ని జ్ఞానరాజుతో పోలుస్తూ ఆరతి జ్ఞానరాజ మహాకైవల్య తేజ సేవితి సాధు సంత మనువేదల మాత.
ఓ జ్ఞానరాజా, కైవల్యాన్ని ప్రసాదించే ఓ కైవల్య ప్రదాత, సాధు సేవితుల చేత సేవింపబడుతున్నటువంటి వాడా, ఇదిగోయ్యా హారతి గైకొనుకు అంటూ తర్వాత చాలా దాని తర్వాత ఒక రెండు అభంగాల్లో రెండు తర్వాత గీతంలో అంటాడు, కన్నక చేతటకారి ఉభ్య గోపిక నారి నారద తుంబరహో సమగాయన కరీ. ఆ కనక తారాలు అది పట్టుకొని, పాత్రలు పట్టుకొని దాంట్లో దీపాన్ని పెట్టి నీ కోసం ఆ గోపికా స్త్రీలు, గోపా స్త్రీలు వేచి ఉన్నారయ్యా, నారద తుంబరులు ఉన్నారే, వారంతా కూడా సామగానాన్ని ఆలపిస్తూ నీ యొక్క దర్శనం కోసం నీకు హారతనిస్తూ నీ ముందు నిలుచుని ఉన్నారు అని చెప్పి పాడతాడు. ఇక్కడ రామజనార్దన స్వామిగా రాసినటువంటిది కదా ఇది. తర్వాత దాంట్లో ఆయన ఏమంటాడంటే, ప్రకట గుహ్య బోలే విశ్వబ్రహ్మ చేకేలి రామ జనార్ద అంటే పాయ దాకవి అమ్మ అని చెప్పి నీ యొక్క పాదక మస్తక టేవిలే అంటాడు. అంటే అయ్యా ప్రకట గుహ్య బోలే విశ్వ అంటే ఈ బ్రహ్మాండమైనటువంటి విశ్వ యొక్క ఇదిని నాకు దర్శింపజేసినటువంటి ఓ తండ్రి, ఇదిగో రామజనార్దని నిన్ను ఈ పాదముల యందు మస్తకాన్ని ఉంచుతూ ఉన్నాడు అని చెప్పి నిన్ను సేవిస్తున్నాడు అని చెప్పి రామజనార్దన స్వామి ఆ రెండో హారతి గీతంలో పాడుతారన్నమాట. అలా మూడవ దానికి రామేశ్వర బామ అంటాడు, ఆరతి తుకరామా స్వామి సద్గురుధామ సచ్చిదానందమూర్తి పయదా కవియాహ. హారతి అంతకారము అని చెప్పి ఆయన్ని అలా భావిస్తూ చిన్మయ పాయ దాకవి అహ్మ అంటూ ఆ యొక్క పాదాల్ని దర్శింపచేయమని ఆ పాదాల దగ్గర ఇది చేస్తూ మన రామేశ్వర బ్రహ్మ గారు దాన్ని ఆలపిస్తూ ఉన్నారనమాట. తర్వాత దీంట్లో కూడా మూడు అలవితో సప్రేమి అలా వస్తూ ఉంటుంది దీంట్లో. ఈ విధంగా తర్వాత ఇంకా మన యోగేశ్వర భీష్మ గారు అత జై జై సాయినాథ పహుడవే మందిర్ హో ఆలవితో సప్రేమే తుజలా అంటూ అది చక్కగా రాంజవిసీతు మధుర భోల ఈ విధమైనటువంటి పదసరళితో కూడినటువంటి భావం దయిత అయితే కపాటలావున అవన్నీ కూడా తర్వాత వస్తుంది. దీంట్లో చక్కటి ఇది అయా పొద్దుటి నుంచి అలసిపోయి పడుకో నాన్న పడుకో, ఇదిగో నీ యొక్క ప్రేమ మాధుర్యం ఎంత కూడా అని చెప్పి దాంట్లో వర్ణన చేస్తూ మరలా తర్వాత అంటాడు ఆయన, కాదా ఆతా స్వామి సుఖే నిద్ర కరావధూత ఓ సాయి అవధూత అంటూ మరలా ఐదో అభంగాన్ని అలా కీర్తిస్తారు. తర్వాత మనం ఏమంటాము, హారతి అంతా ఇచ్చేసిన తర్వాత ఆయనకి ఇచ్చినటువంటి నైవేద్యాన్ని స్వీకరిస్తూ ఉన్నటువంటి దాంట్లో పాహి ప్రసాద చీవాట ద్యావేదుని తోటవ అంటే పాహి ప్రసాది వాట ద్యావేదుని తాట శేషాగేవుని జాల జాయిల తుజే జాలియా భోజన అనేటువంటి దాన్ని తుకారాము పాడుతూ ఉన్నాడయ్యా, నీ ప్రసాదం మించింది, ఇదిగో తుజే జాలియా భోజనాన్ని, భోజనం ముగిసింది అని చెప్తూ చక్కటి ఇదితో అవకాశం బాబాగారు ఇచ్చినట్లయితే వారి ప్రేరణతో మనం వాటి యొక్క పూర్తి అర్థాలను తెలుసుకునేటువంటి వీడియోస్ కొన్ని చేసుకుందాం. చాలా చక్కటి భావస్ఫూర్తితో ఉంటాయి అవి. ఇకపోతే తర్వాత పావల ప్రసాద ఆత వీటో నిజావే బాబా ఆట నిజావే అత నిజావే ఆవులతో శ్రమ కరో మేతసే భావిం పునరపి అంటే అంతా ఇక్కడంతా కూడా అంటూ చెప్తూ అయ్యా మేము ఈరోజు వెళ్ళి రేపు మరలా వస్తాము నీ పాద దర్శనం కోసం అని చెప్పి జాతో ఏవు పునరపి అంటూ చక్కటి అభంగాలు మనకి దీంట్లో వస్తాయన్నమాట. ఇది తుకారాం గారు మనకు అందించినటువంటిది. ఈ విధంగా సేజారతి చాలా భావస్ఫూర్తితో ఉంటుంది. చక్కటి చదవగలిగితే మనం నేర్చుకుంటే త్వరగా కూడా వచ్చేటువంటి హారతి కూడా అది. చక్కగా చాలా భావస్ఫూర్తితో ఉంటుంది. ఇక్కడ ఆయన సప్తసాగరి కైసా కేల్ మాండిలా బాబా కేల్ మాండిలా అంటే ఈ సప్తసాగరాలు అనేటువంటి మైదానంగా చేసుకొని నువ్వు ఎంత అద్భుతంగా ఆడుతున్నావయ్యా తండ్రి. అలాంటి రజతమ సత్వతేగి మాయా ప్రసవలి అట్లాంటి అద్భుతమైనటువంటి అసలు ఈ రజతమ తత్వగుణాలతో ఈ మాయ అనేది మాకు ఇచ్చింది. మాయ ఇంకొక మాయ ఎక్కడి నుంచి వచ్చిందయ్యా అంటూ అద్భుతమైన భావస్ఫూర్తితో ఆ రచనామృత దృష్టితో మన యొక్క సాధకుడి యొక్క స్థితి, ఆ స్థితి నుంచి బయటపడేందుకు భగవంతుణ్ణి ఎలా వేడుకో ఉంటున్నామో, ఆ వేడుకునే దాంట్లో ఎలాంటి భావాలను మనము ప్రకటింపజేస్తున్నాము అనేటువంటి భావస్ఫూర్తితో కూడుతూ మనల్ని చక్కగా ముందుకు తీసుకెళ్తాయి. మన సాధనా మార్గంలో సాధన కూడా చాలా అద్భుతంగా దోహదకారులు అవుతాయి హారతులు. కాబట్టి సాయి సచ్చరిత్ర మనకు ఎంతటి ప్రాముఖ్యత కలిగి ఉందో అంతటి ప్రాముఖ్యత సాయి హారతులకు కూడా ఉంది. మనకి ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం అంటే ఈ 4 సంధ్యల్లో భగవంతుని అంటే ఆ సంధికాలం ఏదైతే ఉందో ఆ సంధికాలంలో జీవుడు భగవంతుని యొక్క నామస్మరణ చేసుకునే దానికి అనుగుణంగా భగవంతుణ్ణి తలుచుకునేటువంటి విధానానికి ఇదిగా అవి చక్కటి ఇదితో మనకు అందింపబడ్డాయి. మహామహాత్ములు అందరూ కూడా మనకు దాన్ని అందించి సాయినాథుని యొక్క గుణగణాలను, మన యొక్క లోటుపాటును దైత్యాచే కపాటలావున ఏకత్వాకేలే బాబా ఏకత్వాకేలే అలాంటివన్నీ కూడా అంటే ఈ దైత్య భావం అనేటువంటి దాన్ని తీసేసి మాకు ఏకత్వం అనేటువంటి కవాటాలను తెరవయ్యా అని చెప్పి చక్కగా అసలు చాలా భావస్ఫూర్తిగా ఉంటుంది. మీకు అవకాశం ఉంటే చదవండి, లేదా మనం బాబాగారు ఇచ్చినటువంటి అవకాశంతో వాటి యొక్క వివరణను తెలుసుకునేటువంటి ప్రయత్నంలోకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ విధమైనటువంటి అవకాశాన్ని, ప్రేరణని నాకు అందించినటువంటి సమస్త విశ్వగురు మండలికి కూడా నేను హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ, నన్ను ఈ విధంగా ముందుకు నడిపిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. జై సాయిరామ్.